త్వరగా తినేస్తే స్కూల్కి వెళ్దాం. ఏంటి, ఓకేనా? ఆ టై చూడు.
వాణ్ణి నేను రెడీ చేస్తాను కదా బోసు, నీకెందుకు ఇవన్నీ? స్కూల్కి కూడా నేనే పంపిస్తాను, నువ్వెళ్ళు.
ఏంటిది? నేను బాగానే ఉన్నా. వాడు నాకున్నాడు, చాలు. సత్పాల్, బళ్ళు డెలివరీకి ఉన్నాయి, పద.
రెండు ఫుటేజ్లు.
Officers, any clues?
Sir. No sir.
Khan,
Sir.
వాళ్ళెవరో ట్రేస్ అవుట్ చేయండి.
Okay sir.
ఇదిగో ట్రైన్. బాగుందా?
ఏది టిపు? అలా కాదు నాన్న.
అటు కాదు, ఇటు.
ఒకసారి బయటికి రండి.
దుండిగల్ జంక్షన్లో రైల్వే ట్రాక్ మీద పడుంది ఈ బాడీ. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో సూసైడ్ అని తేలింది.
నో సార్, ఈ బ్లాస్ట్లు టెర్రరిస్ట్ యాక్ట్ అనే కంక్లూజన్కి రావడం తప్పు సార్. బ్లాస్ట్లు జరిగిన విధానం, వాళ్ళు వాడిన weapons completely different and strange sir. Very much local sir. సిటీలోకి కొత్తగా దిగిన మనుషుల మీద కూడా ఎంక్వైరీ పెట్టాను. I suspect a very big conspiracy sir.
What do you mean?
ఇది ఇక్కడే ప్లాన్ చేసిన అటాక్ సార్. దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది. ఇంకొన్ని సిరీస్ ఆ బ్లాస్ట్ కూడా ఉంటాయని అనుమానం.
An early strong investigation అవసరం. జరగబోయే వాటిని ఆపాలి సార్.
ఆవేశంలో ఏవేవో డెసిషన్లు తీసుకోవడం మంచిది కాదు చంద్రశేఖర్.
అది కాదు sir.
Stop it. ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్లో రెగ్యులర్ పోలీసుకు వచ్చే అనుమానాలు మంచిది కాదు. Completely hypothetical. ఏ ఎవిడెన్స్ లేకుండా ఇలాంటివన్నీ బయటకు వస్తే పబ్లిక్ ఎంత ప్యానిక్ అవుతారో తెలుసా?
Sir, please trust me sir.
Mister Chandrasekhar, ఇలాంటి విషయాల్లో పర్సనల్ ఒపీనియన్స్, యాక్షన్స్ తీసుకోవడం డిపార్ట్మెంట్కి మంచిది కాదు. గవర్నమెంట్ నుంచి కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. Just leave that here.
Sir,
This is an order.
Bose మనలో లేడంటే నమ్మబుద్ధి కావట్లేదు. వాడు ఎందుకు అలా చేసుకున్నాడో అర్థం కావట్లేదు.
25 ఏళ్లుగా ఈ గ్యారేజ్లో ఈ పనులు మాత్రమే చేయాలని పోరాడుతూ వచ్చాను. I'm wrong. ఆపదలో ఉన్నవాణ్ణి ఆదుకోవాలంటే ఒంటి మీద యూనిఫామ్ ఉంటే చాలనుకున్నాను. అవతలవాడి కన్నీరు చూసి తల్లడిల్లే గుండె ఉంటే చాలు. ఆవేశంలో చేస్తున్న పనుల వల్ల మీకేదైనా జరుగుతుందేమోనని భయపడుతూ ఉండేవాణ్ణి. కానీ ఆవేశమే మీ ఆయువు, ఆయుధం, ఆనందమని తెలుసుకోలేకపోయాను. మొన్న జరిగిన పేలుళ్లలో ఎంతోమంది అమాయక ప్రాణాలు బలైపోయాయి. దాని వెనుక చాలా పెద్ద కుట్రుందని నా నమ్మకం. ఇన్వెస్టిగేషన్ ఆపమని చాలా ఒత్తిళ్లు, బెదిరింపులు. వినకపోతే నన్ను చంపడానికి కూడా వెనుకాడరు. అయినా నే భయపడ్ను. కానీ మొన్న జరిగిన పేలుళ్లాగా మళ్లీ జరగచ్చు. ఏ క్షణాన ఏం జరిగి ఇంకెన్ని ప్రాణాలు పోతాయని భయంగా ఉంది. సాయం కోసం ఎంతోమంది జనతా గ్యారేజ్కి వస్తుంటారు. ఈ పోలీసోడు ఓడిపోయి సాయం కోసం జనతా గ్యారేజ్కి వచ్చాడు.
Janatha Garage ఓడిపోయి సాయం కోసం మీ ముందు నించుంటే తప్పు కాదు. కానీ మీరు నించుంటే మనిషి మంచి ఓడినట్టే.
అవెక్కడికి పోవు. ఇంతకాలం ఈ ధైర్యానికి మా ధైర్యం తోడనుకున్నాం. కానీ ఈ ధైర్యమే భయంగా మారితే దానికి కారణమైన ఎవ్వడు బతుకుండడు.
టోటల్గా సిటీలో అనుమానాస్పదంగా దిగిన మనుషుల మీద నిఘా పెట్టాం. బట్ వీళ్ళొక్కరే ఇంతవరకు ట్రేస్ అవ్వలేదు. ఎక్కడున్నారో ఎక్కడికి వెళ్ళారో ఇప్పటి వరకు తెలియలేదు.
స్టాప్. Zoom in. ఇంకొంచెం జూమ్ ఇన్, జూమ్ అవుట్.
ఇంతకన్నా చేయలేం sir.
Come on, try.
బాంబ్ బ్లాస్ట్ చేసిన మన వాళ్ళందరూ చనిపోయారు. చంపింది ఆ జనతా గ్యారేజ్ వాళ్ళు. లక్కీగా మన గురించి తెలీదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
యూపీ నుంచి వచ్చిన బ్యాచ్ని జనతా గ్యారేజ్ వాళ్ళు చంపేశారంట. మన గురించి తెలియలేదంట, కానీ ఎలాగైనా తెలుసుకొని వస్తారేమోనని భయంగా ఉంది. ఇక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోవడం బెటర్.
చూడు చూడు చూడు, ఇటు ఇటు, ఇది ఇలా బాగుందా?
బోస్ ది సూసైడ్ కాదు, చంపేశారు.
ఎవరు?
రాఘవ.
ఏ రాఘవ?
మన రాఘవ చిన్న. బాంబ్ బ్లాస్ట్కి కారణమైన వాళ్ళు ఎవరో తెలుసుకుని అందరినీ ఫినిష్ చేశాను.
బయటకు వస్తుంటే అక్కడ బోస్ జీప్ కనపడింది. బోస్ ఇక్కడికి ఎందుకు వచ్చాడనే అనుమానంతో తన కాల్ లిస్ట్ చెక్ చేయించాను. ఆఖరిగా ఎవరితో మాట్లాడింది తెలుసుకున్నాను. ఒక లారీ డ్రైవర్తో లాస్ట్ కాల్ మాట్లాడాడని తెలిసి అతన్ని వెతుక్కుంటూ వెళ్ళాను.
10 కల్లా బయలుదేరితే
6688 లారీ డ్రైవర్ ఎక్కడ?
అక్కడ ఉన్నాడన్న.
బోస్కి ఏమైంది?
బాబు, ఒకరోజు నాగపూర్ ట్రిప్పులు వచ్చి లారీ కడుక్కుందని ఒక చోట ఆపాను బాబు. అక్కడ మన సత్యం గారి అబ్బాయి కంగారుగా కనిపించాడు. డౌట్ వచ్చి అతన్ని ఫాలో అయ్యాను.
హలో,
వసనా, నేను 6688 లైలాండ్ సురేష్ని మాట్లాడుతున్నాను.
చెప్పు.
అర్జెంట్గా అయితే మాట్లాడాలన్నా, ఎక్కడున్నావు?
గ్యారేజ్లో ఉన్నాను. ఏంటి?
నాగపూర్లో లోడు దింపేసి తిరిగి వస్తూ పటాన్ చెరువులో లారీ కడుక్కుందామని ఒక చోట ఆగానన్నా. ఇక్కడికి మీ రాఘవ ఎవరితో రావడం చూసి ఇక్కడ ఏం చేస్తున్నాడని చూద్దామని ఫాలో అయ్యాను.
ఈ విషయం ఎవరికీ చెప్పుకో ప్లీజ్. ఎక్కడన్నావు?